బీసీల ఐక్యతతోనే భవిష్యత్తు తరాలకి మేలు. బీపీ మండల్ కమిషన్ అమలై ఉంటే మన తలరాతలు మారేవి. ఇరవైన బీసీ సదస్సుకు బీసీలు హాజరై విజయవంతం చేయాలి. మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్. కుల సంఘాలు, రాజకీయ సంఘాలకి అతీతంగా బీసీలంతా ఐక్యమైతే రాబోయే భవిష్యత్తు తరాలకి ఎంతో మేలు జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో ఈ నెల ఇరవైన ఎంబీ గార్డెన్లో తలపెట్టిన బీసీ సదస్సుకు సంబంధించిన కరపత్రాలు, వార్ పోస్టర్లని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలంటే ఒకతాటిపైకి రారని, కులాలుగా విభజించబడి ఉన్నారని, కులమత్తులో ఉన్నారనే అపోహలు ఉన్నాయని ఆయన అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బీసీలంతా సమిష్టిగా ఒక్కతాటిపైకి రావాల్సిన అవసరం ఉందన్నారు. ఈ క్రమంలో బీసీ సదస్సు పేరుతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. కుల సంఘాలు, రాజకీయ సంఘాలు కాకుండా కేవలం బీసీ సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సదస్సుకు కుల సంఘాలు, రాజకీయ పార్టీలోని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు హాజరు కావాలని ఆయన అన్నారు. ఆనాడు బీపీ మండల్ కమిషన్ అమలై ఉంటే ఈనాడు మన తలరాతలు మారి ఉండేవని ఆయన వివరించారు. ఈనాడు బీసీ కులగణన జరగాలని అందరూ ముందుకు వచ్చారని, ముఖ్యంగా బీజేపీ పార్టీ నాయకులు సైతం కొన్ని చోట్ల ఆందోళనలు చేస్తున్నారని అన్నారు. అలాంటి వారి ఆందోళనకి ఇక్కడికే పరిమితం కాకుండా కేంద్రానికి చేరాలన్నారు. అయితే ఈనాడు ఎదిగిన కొద్దీ మరిన్ని ఆశల కోసం ముందుకు పోతున్నామని, మన తోటి వాళ్ళ కోసం మనం మాట్లాడాల్సిన అవసరం ఉందన్నారు. ఎక్కడ అవకాశం వస్తే అక్కడ బీసీ ఐక్యతని చాటి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవైన నిర్వహించే బీసీ సదస్సుకు జిల్లాలోని బీసీలంతా హాజరై విజయవంతం చేయాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
పెద్దపల్లిలోనే మనం ఈ విధంగా కార్యక్రమం జరగడం, దీనికి నాంది పలకడం, దీనికి ఎవరు ముంగటికి వస్తారు అనేది రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంది. ఇవాళ వాస్తవానికి ఆ స్థానిక సంస్థలలో ఇమీడియట్లీ ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. మనకు రావాల్సిన వాటా రావాల్సిన అవసరం ఉన్నది. దానికి పెద్దలు, మిత్రులు, సోదరులు అందరూ కూడా కూర్చొని ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసిండ్రు. ఇది చాలా కష్టమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలన్నా కానీ అనేక ఇబ్బందులు ఉంటాయి. దీనికి ఈ పెద్దపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల బీసీ సంఘాల నాయకులు కానీ, దళిత నాయకులు కానీ దీన్ని కార్యక్రమాన్ని మద్దతు ఇవ్వండి. తప్పకుండా ఈ యొక్క విజయవంతం ఎట్టి పరిస్థితులు అవుతుంది. ఒక మంచి కాజ్ తీసుకొని నిస్వార్థంగా మనం ఎప్పుడైతే కొట్లాడతామో అది విజయవంతం అవుతుంది. తప్పకుండా మన జిల్లా ద్వారానే ఆ పోరాటంకు నాంది అవుతుంది. మనం దానికి ముందు వరుసలో ఉండాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న పెద్దపల్లి ఉన్న అనేక రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అధికారులు కావచ్చు, మా ముంగట కూర్చున్న మీడియా మిత్రులు కూడా కావచ్చు, ప్రతి ఒక్కరికి దీనికి వాళ్ళ అండాదండా దీనికి అవసరం ఉన్నది కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఏదైతే ఇరవై తారీఖు కార్యక్రమం పెట్టుకున్నామో మనం ఆ యొక్క సమావేశాన్ని దయచేసి ఈ జిల్లా వాస్తవ్యులందరూ కూడా దాన్ని సహకారం చేసి విజయవంతం చేయాలని చెప్పి కోరు.
బీసీ కులాల సభా కార్యక్రమం ఇరవయో తేదీ నాడు పొద్దున పదకొండు గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న అన్ని కుల సంఘాలు, బీసీ కుల సంఘాల నాయకులను ఇక్కడికి ఇక్కడ కుల సంఘాలుగా ఏర్పడి పిలుచుకోవడం జరుగుతూ ఉన్నది. ఇరవయో తారీఖు నాడు జరిగే సభను విజయవంతం చేయడానికి కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలలో ఉన్న నాయకులం అందరం ఇక్కడ ఒక దగ్గర కలుసుకోవడం జరిగింది. పెద్దపల్లి జిల్లా ఒక కొత్తదనాన్ని చూపించాలని ఇక్కడ ఎవరో ఎవరిని పిలవకుండా ఎవరికి వారుగా మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి పేరు నామకరణం కూడా బీసీల సభ, బీసీల ఐక్యవేదిక. కుల సంఘాలు కాదు, రాజకీయ సంఘాలు కాదు, బీసీల ఐక్యవేదిక సభ జరగబోతా ఉన్నది. అన్ని పార్టీల వాళ్ళని ఒకరికొకరు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం దిగ్విజయం చేయడం ద్వారా భావితరాల పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది అనేది జిల్లాలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ కూడా గమనించాలని, మరి బీసీ సంఘాలుగా ప్రయత్నం చేస్తే కొంచెం వాళ్లకు పాపం ఎంకరేజ్మెంట్ తక్కువ ఉంటుంది. కనుక రాజకీయ పార్టీలలో ఉన్న ప్రతి బీసీ నాయకుడు, బీసీ కార్యకర్త ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉన్నదనేది మనమందరం కూడా గమనించాలి. బీ ఆ రోజు బీపీ మండల్ గారి కమిషన్ నిజంగా అమలై ఉంటే ఇప్పటికే మన తలరాతలు మారి ఉండేటివి. ఏ బీసీల రిపోర్ట్ వచ్చినా కూడా దాన్ని తొక్కి తొక్కిపెట్ట పడతా ఉన్నది. ఏ పార్టీ దీనికి అతీతం కాదు. అన్ని పార్టీలు కూడా బీసీలు అనవారికే వీళ్ళు ఒక దగ్గరికి రారు, కులాలుగా విభజించబడి ఉన్నారు. ఆ కులాల మత్తుల్నే ఉంటూ ఉన్నారు.
నిర్లక్ష్యానికి గురవుతూ ప్రభుత్వ ఫలాలను అందుకోకుండా ఓన్లీ ఓట్లేసేటువంటి ముడిసరుకుగా మారినటువంటి బీసీ సమాజానికి మేలుకొల్పి చైతన్యం చేసి మరి వా మాకు రావాల్సినటువంటి మేమెంతో మాకంత అనే నినాదంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి ఓబీసీ బీసీ డిక్లరేషన్ పేరు మీద సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి మరి బీసీలకు తప్పకుండా మేము అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఇస్తాం. ప్రధానంగా దేశంలో అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల లోపే కులగణన, సమగ్ర కులగణనను చేపట్టి ఎవరెంతో వారికి అంతే విధంగా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి మరి రాహుల్ గాంధీ గారితో ఈ రాష్ట్రంలో ప్రతి సభలో చెప్పించడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఇప్పుడు ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ రోజు ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలలో సమగ్ర కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామని చెప్పి ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రతి వేదిక మీద బీసీ సం వర్గాల ప్రజలందరికీ కూడా చెప్పి మరి వారికి ఓటేయించుకోవడం జరిగింది. కానీ ఈరోజు అవన్నీ కూడా పక్కకు పెట్టి మళ్ళీ ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేదో కోర్టు లీగల్ ఇష్యూస్ అని, లేకపోతే ఫండ్స్ కేంద్రం నుంచి ఫండ్స్ రావట్లేదని ఇంకేవో కారణాలు చూపి ఇప్పుడు ఆ నలభై రెండు శాతాన్ని ఎగ్గొట్టి మరి ఎన్నికలకు పోయే ఆలోచన మరి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి అట్లా చేసినట్టయితే బీసీ వర్గాల ప్రజలందరినీ కూడా మొట్టమొదటగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ అని ప్రజలు నమ్మే పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు. అందరు కూడా ఇలా రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు అందరికీ కూడా అన్ని రకాల వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మీరు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తా అన్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఒక్క స్థానిక సంస్థల ఎన్నికలకు కాదు, ప్రతి ఉద్యోగాలలో కూడా విద్య, వైద్య, ఏదైతే ఎంబీబీఎస్ సీట్లు కానీ ఇంజనీరింగ్ కానీ ప్రతి విభాగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పారు, చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎందులో కూడా అట్లాంటి కార్యాచరణ ప్రభుత్వం దగ్గర లేదు. ఒకే ఒక విషయం, ఒక ఒక తీర్మానం చేసి కులగణన చేపడతామని చెప్పి నూట యాభై కోట్లు ఇచ్చినామని చెప్పి పేపర్లు ఇచ్చినారు తప్ప ఇప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు జరగలేదు. మేము ఎందుకంటున్నాం, మేము ఇవాళ కోరేది ఏంటంటే ఒక్క రోజులో సమగ్ర కుటుంబ సర్వే చేసినటువంటి యంత్రాంగం, అనుభవం ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి సమగ్ర కులగణన చేయడానికి సంవత్సరాలు నెలలో పట్టే అవకాశం లేదు. చిత్తశుద్ధి ఉంటే వారం రోజులలో సమగ్ర కులగణన చేసే ఒక యంత్రాంగం మన దగ్గర, అట్లాంటి అనుభవం కలిగినటువంటి యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం ఉంది. మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా ఫస్ట్ ఆ కులగణన చేసిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ని మరి ఏర్పరిచిన తర్వాత ఏ కార్యక్రమైనా చేపట్టాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్.